హలో అండి, నమస్తే. Welcome to Madhuri's Kitchen. ఈరోజు దోసకాయ పప్పు. మనం కుక్కర్ లేకపోయినా పాత పద్ధతిలో దోసకాయ పప్పు ఈజీగా చేసుకోవచ్చు. ఈ రోజుల్లో కుక్కర్ లేకపోతే పప్పు వండడం చాలా కష్టం కదా. ఒక దోసకాయ, ఒక ఆనియన్, ఒక కారానికి సరిపడా 4-5 పచ్చిమిరపకాయలు. నాకైతే ఒక 100 గ్రామ్స్ కందిపప్పు క్వాంటిటీ సరిపోతుందని తీసుకున్నాను. మన క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి. ముందుగా కడాయిలో ఈ కందిపప్పుని ఒక 5 మినిట్స్ దోరగా వేయించేసుకుని ఒక్క నిమిషం కడిగేసుకోవాలండి. వేయించింది ఒకసారి కడిగేసి మళ్ళీ ఏ కొలత అయితే తీసుకున్నామో దానికి 2.5 రెట్లు వాటర్ పోసుకోవాలి. పోసుకుని మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ ఉడుకు పట్టే వరకు ఒక్క నిమిషం హైలో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత వారంపుగా పెట్టుకోవాలి. అంటే చిన్న గ్యాప్ ఉండాలన్నమాట, లేదంటే మొత్తం పొంగిపోయి స్టవ్ అంతా కూడా ఖరాబ్ అవుతుంది, గ్యాస్ కూడా ఆరిపోతుంది. అలా పెట్టుకుని ఒక 10 నిమిషాలు వదిలేసేయండి. ఈలోపు మనం దోసకాయ చెక్కు తీసేసుకుని ఉల్లిపాయలు అవి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, 10 నిమిషాలు ఉడికేసరికి 50% ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయినప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ వేసుకున్నా ఉడుకుతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాక మగ్గిపోతాయి అన్నమాట. కుక్కర్లో ఉడికిన దానికినండి ఇలా ఉడికిన దానికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కాస్త చిన్న టైం పడుతుంది. ఈ పప్పు కాంబినేషన్ చారులో చాలా రకాలు పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ లీటర్కి సరిపడా ఉప్పు, పసుపు, చింతపండు వేసుకున్నాం కదా. చిన్న అల్లం ముక్క, చిటికెడు ధనియాలు, జీలకర్ర, వాము వేసుకుని బాగా దంచుకుని అందులో వేసేసుకోండి. చారండి చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. సీజనల్గా పెట్టుకోవచ్చు. చినుకులు పడి అలా ఉన్నప్పుడు కొంచెం ఇలా ఘాటు ఘాటుగా పెట్టుకోవాలి. బాగా హాట్ సమ్మర్లో అయితే మటుకి చప్పగా పెట్టుకోవాలి. చిటికెడు ఇంగు పొడి, మిరియాల పొడి వేసుకుని లేత కరివేపాకు ఉండి రమ్మలు వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. అవి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి ఒక 5-10 నిమిషాలు మరిగించేసుకోవాలి. ఈలోపు పప్పు ఉడికిపోయిందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా ఉడికిపోయినాయి కదా. ఈసారి దోసకాయ చెక్కు తీసి సన్నగా తిరిగేసుకుని దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. మనం తీసుకున్న దోసకాయకి ఈ క్వాంటిటీ పప్పు సరిపోతుంది.
మధ్య మధ్యలో మూత పెడుతూ మెత్తగా ఉడికించేసుకోవాలి. కుక్కర్లో ఉడికితేనండి ఆవిరికి మెత్తని పేస్ట్ అయిపోతుంది. ఇలా అయితే మనకి తినేటప్పుడు బద్ద బద్ద తగులుతూ కూడా ఈ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఉడికిపోయింది రెండు కూడా, ఇది మరిగిపోయింది, అది ఉడికిపోయింది. ముందుగా చారు పోపు వేసేసుకుని అదే మూకిట్లో పప్పు కూడా పోపు వేసుకోవచ్చు. చారుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము, కరివేపాకు, ఎండుమిరపకాయలు. నచ్చిన వాళ్ళు ఉల్లిపాయ తరుగు కూడా వేసుకుంటారు. ముందుగా చారు పోపు వేసేసుకున్నాక చారు రుచి అంతా కూడా పోపులోనే ఉంటుంది. చిన్న టిప్పు, నచ్చిన వాళ్ళు చిటికెడు బెల్లం కూడా వేసుకుంటారు. నేనైతే వేయట్లేదు. వైజాగ్, శ్రీకాకుళం సైడ్ చారులో కంపల్సరీ బెల్లం వేస్తారు చాలామంది. అంతే అండి, చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు కూడా పోపు వేసుకుందాం. దోసకాయ పప్పు. దోసకాయ దొరికితే బోల్డు రకాలు చేసుకోవచ్చు మనం. వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులండి. ఎక్కువ కాదు, మెంతులు మళ్ళీ చేదొస్తాయి. వేసుకుని ఆ మూకుట్లో హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇందులో వేసేసుకోండి. వేసి తాలింపు వేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ ఈ తాలింపు మొత్తం పప్పు అంతటికి పట్టేలాగా ఉంచుకోవాలి. అంతేనండి. కుక్కర్లో ఉడికిన దానికి, కుక్కర్లో చేసిన పప్పుకి ఈ పప్పుకి టేస్ట్ చూడండి ఎలా ఉంటుందో. ఇది పూర్వం పాతకాలం పద్ధతిలో చేసిన పప్పు అండి ఇది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching. బోల్డ్ రెసిపీస్ ఉన్నాయి చూడండి వేరే మన ఛానల్లో.